హరహర మహాదేవ శంభో శంకర. శివరాత్రి సందర్భంగా దక్షిణ భారత క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలో అమావాస్యకి ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడు శివరాత్రి జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయం. అనగా ఈ సంవత్సరము 26 ఫిబ్రవరి 2025న మనము శివరాత్రి జరుపుకుంటాం. మహాశివరాత్రి అంటే కేవలం ఓ పండగ మాత్రమేనా? కాదు, ఇది ఆధ్యాత్మికంగా శాస్త్రపరంగా ఎంతో విశేషమైనది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమ అయినా కుట్టదు అనే విషయం అందరికీ తెలిసిందే. ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినం ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగవు. ఆ రోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్షిమాల ధారణలు, విభూతి ధారణలు మరియు జాగరణలు చేస్తారు. పురాణాల ప్రకారం ఈ మహాశివరాత్రి రోజున మూడు ముఖ్యమైన సంఘటనలు చోటు చేసుకున్నాయని చెప్తారు. వివిధ పురాణాలలో మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యతను వివరించారు. శైవ సంప్రదాయంలో ఒక పురాణం ప్రకారం సృష్టి, స్థితి మరియు లయకారకుడైన శివుడు తాండవం చేసే రాత్రి శివరాత్రి అని అంటారు. మరొక పురాణం ప్రకారం ఇది శివుడు మరియు పార్వతి వివాహం చేసుకున్న రాత్రి అని, వేరొక పురాణం ప్రకారం శివరాత్రి అనేది సంవత్సరానికి ఒకసారి శివలింగాన్ని పూజించడం, గతంలో చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకోవడానికి పుణ్యమార్గంలో జీవించి కైలాసాన్ని చేరుకోవడంగా చెప్తారు. క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించిన హాలాహలాల నుంచి ప్రపంచాన్ని కాపాడడం కోసం శివుడు దాన్ని సేవించి కంఠంలో దాచుకుని నీలకంఠరుడు అనే పేరు పొందిన రాత్రి. అలాగే శివుడు లింగోద్భవ మూర్తిగా అవతరించాడని ఒక పురాణ కథ ఉంది. ఒకానొక రోజు బ్రహ్మ విష్ణువుల మధ్య మాటామాట పెరిగి వారి ఇరువురిలో ఎవరు గొప్ప తేల్చుకోవాలనుకున్నారు. వివాదం తారాస్థాయికి చేరింది. ఇద్దరిలో ఎవరూ తగ్గలేదు. ఇదంతా చూస్తున్న శివుడు వారికి తన శక్తిని చూపించాలని మాఘమాస చతుర్దశి తిథి రోజు ఇద్దరికీ మధ్యలో జ్యోతిర్లింగ రూపం దాల్చాడు. బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న ఆ శివుని యొక్క ఆది అంతం తెలుసుకోవాలని విష్ణువు తన వాహనమైన వరాహ రూపం ధరించి లింగాకారంలో ఉన్న శివలింగం అడుగుభాగాన్ని వెతుకుతూ వెళ్ళాడు. మరోవైపు బ్రహ్మ తన హంసవాహనం ఎక్కి ఆకాశమంతా తిరగడం ప్రారంభించాడు. వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా ఆ లింగం యొక్క మొదలు చివర ఏదో అని తెలియక వెతుకుతూ అలసిపోయారు. చివరికి ఇక లాభం లేదనుకుని ఇద్దరూ కలిసి శివుని వద్దకు చేరుకొని, మేము నీ శక్తిని తెలుసుకోలేకపోతున్నాము అని అడగగా శివుడు చిరునవ్వు నవ్వి, మీలో ఎవరు గొప్ప అనే పోటీతో వాదోపవాదనలతో ఉన్న దానిని గమనించి మీ పోటీని తగ్గించడానికి నేను ఈ లింగాకారంగా అవతరించాల్సి వచ్చింది అని వారికి నిజరూపంలో వివరించి చెబుతాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుడి ఆధిక్యతను గ్రహించి పూజించి కీర్తిస్తారు. ఆ రోజే మహాశివరాత్రి అయినదని పురాణ కథనం. పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీదేవి పరమేశ్వరుల వారు సుఖాసీనులై ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి శివునితో అన్ని వ్రతాలలో ఉత్తమమైన వ్రతం ఏది అని అడగగా అప్పుడు పరమేశ్వరుల వారు శివరాత్రి వ్రతం అన్ని వ్రతముల కన్నా ఉత్తమమైనది అని జవాబు ఇవ్వడంతో పాటు ఆ వ్రతం యొక్క విశేషాలను తెలియజేస్తాడు. ఈ వ్రతాన్ని మాఘబహుళ చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలని, తెలిసి చేసినా తెలియక చేసినా ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసినా యముని బారి నుండి తప్పించుకొని విముక్తి పొందుతారని వివరించారు. శివునికి ఈ విశిష్ట దినాన రోజంతా ప్రత్యేక పూజలు జరుపుతారు. రాత్రి కూడా దేవాలయాలు తెరిచే ఉంటాయి. పూజలు భజనలతో శివనామం మారుమోగుతుంటుంది. ఈ పర్వదినాన లింగాష్టకం, శివ పంచాక్షరి జపిస్తారు. దీపారాధన చేసి భక్తి ప్రవత్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో చింతనలో గడిపి రాత్రి జాగారం చేస్తారు. శివరాత్రి పర్వదినానికి ఉపవాసం మరియు జాగారం అత్యంత ముఖ్యమైనవి. భక్తులు ఈ రోజున పరమేశ్వరుని ఆరాధించడమే కాకుండా ఏ తప్పులు చేయకూడదని, అబద్ధాలు చెప్పకూడదని విశ్వసిస్తారు. ఏడాది పొడుగునా ఏ పూజలు చేయని వారు కూడా మహాశివరాత్రి నాడు ఈశ్వరుని ప్రార్థించి శివ సన్నిధిని పొందినట్లు పురాణాలలో ఎన్నో కథలు ఉన్నాయి. ఆఖరికి పాపాత్ములు కూడా శివరాత్రి రోజున అనుకోకుండా నియమాలు పాటించినా సరే ముక్తి లభిస్తుంది అంటారు. ఇందుకు గుణనిధి కథే సాక్ష్యము. బ్రహ్మణ కుటుంబంలో పుట్టిన గుణనిధికి ఏ ఆచారాలు పట్టవు. చెడు అలవాట్లు అన్నీ అలవర్చుకుంటాడు. అన్ని విధాలుగా పతనమైన అతను మహాశివరాత్రి నాడు కావాలని కాకున్నా అన్నం దొరక్క ఉపవాసం ఉంటాడు. ప్రసాదం దొరుకుతుందనే ఆశతో దేవాలయానికి వెళ్తాడు. చీకటలు కనిపించక అవసరం కోసం దీపం వెలిగిస్తాడు. జాగారంలో తూగుతున్న భక్తుల అలికిడికి భయపడి పారిపోబోయి అనుకోకుండా శివ సన్నిధిలోనే ప్రాణాలు విడుస్తాడు. ఆ విధంగా ముక్తి పొందుతాడు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటం చాలా తేలిక. అందుకే ఆయన్ని భక్తవ శంకర అని అన్నారు. ఈ పర్వదినాన మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి వేడుకల్లో మిమ్మల్ని మీరు పూర్తిగా శివుడి సన్నిధిలో తరించండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ Inspirituality Teluguను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. హరహర మహాదేవ శంభో శంకర.